అందరికి ప్రైజ్ లార్డ్. మేము చిన్నప్పుడైతే మా నాన్న వాళ్ళు మా చేను చేసేవాళ్ళు అవ్వలువి. మేము చిన్నప్పుడు చేను పోయేటప్పుడు అవ్వ చేనుకు పోతేనే ఎలా చేసేదంటే, పోయిన తర్వాతనే ప్రార్థన చేసేదనమాట మోకరించి. మరి చేనులో పంట వచ్చేటప్పుడు, పంట అయిపోయిన తర్వాత ఏదైతే ధాన్యం వస్తుందో అది ఆ చేనులో ఉన్నప్పుడు అవ్వ ఏం చేసేదంటే ఫస్ట్ని ఏది చెంచలించుకోని మొదటే ప్రార్థన చేసేదనమాట. ఎలా ప్రార్థన చేసేదంటే అవ్వ ఇస్సాకును ఆశీర్వదించినట్లుగా, అబ్రాహామును ఆశీర్వదించినట్లుగా ప్రభువా మమ్మల్ని పంటతో మమ్మల్ని ఆశీర్వదించమని అవ్వ ప్రార్థన చేసేదనమాట. నేను అనుకునేది అవ్వ వచ్చినప్పుడు ప్రార్థన చేస్తుంది, పోయినప్పుడు ప్రార్థన చేస్తుంది కదా, దేవుడు నిజంగా ఆశీర్వదిస్తాడా అని నేను అనుకునేది అనమాట. అలాగా అవ్వ ఎంతో ప్రార్థన పరురాలన్నమాట. ప్రార్థన తర కొనసాగిస్తూ వచ్చిందనమాట. తిరిగి మేము చిన్నతనంలో మందిరానికి వస్తూ వచ్చినప్పుడు అవ్వ ఏమని చెప్పేదంటే, మీరు చర్చికి వస్తున్నావు కానీ రక్షణ లేకపోతే ఏమి ప్రయోజనం ఉందమ్మా, చిన్నతనం అంది దేవునికి నువ్వు హృదయం ఇవ్వాలి, నీ పాపాలు ఒప్పుకోవాలని చెప్పేదనమాట. అనుకున్నప్పుడు కూడా అవ్వ ప్రార్థన ఎక్కువ చేసేదనమాట. మేము అందరూ యవనస్తులు ఉంటూ వచ్చినప్పుడు అందరి గురించి ప్రార్థన చేసేదనమాట అవ్వ. మేము ఇంట్లో ఉంటూ వచ్చినప్పుడు ఎప్పుడన్నా పండుకోవడానికి పిలిచేదనమాట. పిలుస్తూ వచ్చినప్పుడు అవ్వ 4 గంటలకి అట్లా తెర జంకాలు వేసి ఎక్కువ గట్టిగా ప్రార్థన చేసేదనమాట, అందరి గురించి చేసేది. తిరిగి యవనస్తులు మేము ఎవరైతే ఉంటున్నామో వాళ్ళ పేరు పేరుని బట్టి ప్రార్థన చేసేదనమాట అవ్వ. అట్లా ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు మమ్మల్ని అన్ని వాక్యం ద్వారా తను చదవలేకపోయినప్పుడు కూడా తను వాక్యం స్పష్టంగా చెప్పించి చెప్పేదన్నమాట. ఈనాడు మేము రక్షణ పొందినానంటే కేవలం మా అవ్వ ద్వారా అనమాట. అవ్వ నేను తిరిగి రక్షణ పొందాలని వీటిలో పోకూడదు అన్నప్పుడు నేను దేవుడు నాతో మాట్లాడుతున్నాను, నేను రక్షణ పొందుతూ వచ్చాను అనమాట. రక్షణ పొందిన తర్వాత అవ్వ ఏం చెప్పిందంటే, నువ్వు దేవుని సన్నిధిలో ఆరాధించాలి, నువ్వు మౌనంగా ఉండకూడదు అని చెప్తూ వచ్చిందనమాట. నేను అప్పుడు మౌనంగా ఉంటూ వచ్చినప్పుడు రక్షణ పొందిన తర్వాత ఆరాధన చేస్తూ వచ్చాను. నేను చిన్నగా ఆరాధన చేస్తూ వచ్చాను అనమాట. చిన్నగా ఆరాధన చేస్తూ వచ్చినప్పుడు అవ్వ ఇంటి వచ్చింది. మరి ఒక రోజు ఏమన్నదంటే, నువ్వు చిన్నగా ఆరాధన చేయకూడదు, గట్టిగా ఆరాధన చేయాలా, అట్లయితేనే దేవుడు సంతోషిస్తాడని చెప్తూ వచ్చింది. అట్లా అవతారం నేర్చుకొని నేను గట్టిగా దేవుని సన్నిధిలో ఆరాధిస్తూ వచ్చినాను అనమాట. తిరిగి ఇప్పుడు మరి మా పెళ్లి విషయంలో అందరి విషయంలో ప్రార్థన చేసేదనమాట అవ్వ. అట్లా ప్రార్థన చేస్తాం. మా పెళ్ళి అయిన తర్వాత నన్ను ఇంటికి వస్తే అవ్వ వచ్చేదని ఇంటికి పోకపోతే బాధపడేదనమాట, ఏం నా దగ్గరికి రాలేదు కదా అని. మేము పోకపోతే, నేను పోకపోతే తానే వచ్చి పలకరించి ప్రార్థన చేసేదనమాట. ఏం చెప్పేదంటే, నువ్వు ఆలూరులో ఏదైతే పరిచయం చేస్తూ వచ్చావో తిరిగి ఆదరణలో కూడా అలాంటి పరిచయం నువ్వు చేయాలా, నువ్వు మౌనంగా ఉండకూడదు, అక్కడగా నువ్వు పరిచయం చేయాలని చెప్తూ వచ్చేదనమాట. కానీ అవ్వ చెప్పిన మాట దేవుడు ప్రార్థన ద్వారా అక్కడగా నా ఏదైతే పరిచయం చేస్తూ వచ్చానో తిరిగి అలాంటి పరిచయం చేయటకు ధన్యత ఇస్తూ వచ్చాడనమాట.
నేను పెళ్ళైన తర్వాత మరి పిల్లలు అయిన తర్వాత మా పిల్లలకు బాగాలేకపోతే వచ్చినప్పుడు అవ్వ ఎంతగా వచ్చి ప్రార్థన చేసేది అనమాట మా పిల్లల విషయంలో. మరి మోకరించి మంచం దగ్గరే మోకరించి ప్రార్థన చేస్తూ వచ్చి మా పిల్లల పైన చేయి పెట్టి ప్రార్థన చేసేదనమాట. అలా ప్రార్థన చేస్తూ వచ్చింది. నేను బాధపడుతూ వచ్చినప్పుడు అవ్వ నన్ను ఎంతగా ధైర్యపరుస్తూ వచ్చిందనమాట. బిడ్డ నువ్వు కృంగిపోవద్దు, దేవుడు నీకు ఇచ్చిన బహుమానం కనుక దేవుడు అన్ని స్వస్థపరుస్తాడు, నువ్వు ధైర్యంగా ఉండు అని ప్రార్థన చేస్తూ వచ్చిందనమాట. అట్లా అవ్వ ద్వారా ధైర్యం పొందుతూ వచ్చాను, దేవుని కొరకు జీవిస్తూ వచ్చినాను అనమాట. తను ఎప్పుడైతే పెళ్ళైన తర్వాత తను చెప్పుతూ వచ్చిందనమాట, నువ్వు మీ కుటుంబంలో కుటుంబ ప్రార్థన లేకపోతే అది శూన్యం చూడు, ఎప్పుడైనా కానీ నువ్వు కుటుంబ ప్రార్థన చేసుకోవాలా పొద్దున రాత్రి అని చెప్పుతూ వచ్చిందనమాట. ఎప్పుడైనా మీ ఆయన లేకపోతే కానీ నువ్వు కుటుంబ ప్రార్థన ఖచ్చితంగా చేయాలని చెప్తూ వచ్చిందనమాట. తిరిగి మరి మీరందరూ కలిసి ఉంటారు కదా, మరి చేసుకోవడానికి వీలు కాకపోయినా కానీ అది కొంత పని నష్టమైనా పర్వాలేదు, నువ్వు కుటుంబ ప్రార్థన ఖచ్చితంగా చేసుకోవాలని చెప్తూ వచ్చింది. తిరిగి మరి ఆ రీతిగా కొనసాగడానికి నాకు కృప అనుగ్రహిస్తూ వచ్చినాడు. కానీ అవ్వ అయితే మా విషయంలో ఎంతో ధైర్యపరుస్తూ వచ్చింది, ఎంతో నన్ను ఆదరిస్తూ వచ్చిందనమాట. కొన్నిసార్లు చెప్పుకోకుండా ఊరికి పోతే చాలా బాధపడేది, ఎందుకు నా దగ్గరికి రాలేదు మీరు అనేది అనమాట. అట్లా అవ్వ ధర నన్ను ఎంత ప్రేమించేదంటే చాలా ప్రేమ కలిగింది. ఎంత ప్రేమించేదంటే ప్రేమించి దీనత్వంతో పలకరించి తిరిగి తన ఇంటికి వెళ్ళిపోయేదన్నమాట. ఆ విధంగా తను ఎంత ప్రేమ కలిగిందో అలాంటి ప్రేమ మేము కలిగి ఉండాలని నేర్చుకుంటూ వచ్చినాను. తిరిగి మరి పిల్లలు చిన్నతనం పుడుతూ వచ్చినప్పుడు అవ్వ చెప్తూ వచ్చింది, మరి పిల్లలు పుడితేనే నువ్వు చెవుల్లోన్న దేని వాక్యం ఊదాలని నేర్పిస్తూ వచ్చింది. అవ్వ ఒకసారి మా పెద్ద పాప పుడుతూ వచ్చినప్పుడు అదైతే మాకు తెలియదు కానీ, నాకే తెలియదు కానీ అవ్వ వారమైన రోజుల తర్వాత మా ఇంటికి వచ్చి తన చెవులో వాక్యం ఊదుతూ వచ్చిందమ్మా మా బిడ్డ విషయంలో. నేను తిరిగి మా ఇంకో పిల్లలు మరి పుడుతూ వచ్చినప్పుడు కూడా అట్లా చేయాలి, నువ్వు దేని వాక్యం ఊదాలి అని చెప్తూ వచ్చింది. అలాగ నేర్చుకుంటూ వచ్చినాను. అవ్వ ఏమైతే చెప్తుందంటే ఏదైతే చెప్తుందంటే నీ పిల్లల్ని కష్టపడి చదివించు, కానీ చదివించడం మాత్రం కాకుండా దేవుని పరిచర్య చేయాలా అని నేర్పించింది బిడ్డలకి. ఈ భూమి మీద నీవేది ఇయ్యద్దు, రక్షణ ఇవ్వాలి, దేవుని పరిచర్య చేసేటట్లు నువ్వు నేర్పి అని నేర్పిస్తూ వచ్చిందనమాట. అలా ప్రార్థన చెయ్యి, ఎప్పుడు నీ బిడ్డల విషయంలో కన్నీటి ప్రార్థన చేస్తావో అప్పుడే నీకు ప్రతిఫలం ఇస్తాడు దేవుడు, వింటాడు, అది దేవుడు నీకు అనుగ్రహిస్తాడని చెప్తూ వచ్చింది. అది అట్లా నేను నేర్చుకుంటూ వచ్చినాను అనమాట. కానీ ఆత్మీయంగా తల్లిగా నన్ను ఎంతో ఆదరిస్తూ వచ్చింది, దేని వాక్కుల ద్వారా నన్ను పురుకొలుపుతూ వచ్చింది, ధైర్యపరుస్తూ వచ్చిందనమాట. కానీ మరి కొన్ని పరిస్థితులు బట్టి నేను కురింగిపోతూ వచ్చినప్పుడు తన ద్వారా చెప్పుకుంటూ వచ్చినప్పుడు ఎంతగా నన్ను ధైర్యపరుస్తూ వచ్చింది. ఏది విషయం వచ్చినా నువ్వు కృంగిపోవద్దు, ధైర్యంగా ఉండు, నువ్వు దేని కొరకు నిలబడు, ఆ ఊర్లో నువ్వు సాక్షిగా జీవించాలని తను చెబుతూ వచ్చింది అనమాట.
అక్కడ ఊర్లో అందరూ తను దేవుని నమ్ముకున్న వాళ్ళే, తనకు తెలుసు అనమాట. కాబట్టి తను ఎప్పుడు వచ్చినా ఊరికి అత్త బెలగలకు వచ్చినప్పుడు కూడా అందరిని అడిగేదనమాట, పేరు పేరున ప్రేమతో అడిగేదనమాట. నేను అనుకునేదాన్ని, అవ్వ దగ్గరికి వాళ్ళు ఎవరు రారు కానీ ఈమె అందరిని అడుగుతూ వచ్చింది కదా, ఎంత గుర్తుండదు అనుకునేదాన్ని. కానంటే ఇవంటిదనమాట. అలాంటి ప్రేమ తను నేర్చుకుంటూ వచ్చినాను. అందరి బట్టి నీకు వందనం చెల్లించుకుంటూ వస్తున్నాను. దేవుడి వాక్యాన్ని సాక్ష్యాన్ని దీవించును గాక.
వార కార్యక్రమాలు దయచేసి గమనించండి. ప్రతి ఆదివారం.